Hi friends, welcome back to our channel Baby Honey World. ఈరోజు వీడియో వచ్చేసి బబ్బెర పప్పు వడలండి. ఇవి చాలా హెల్త్కు మంచిదండి. ప్రోటీన్, కండరాల నిర్మాణానికి సహాయపడతాయి. ఇవి ఎప్పుడు వన్ వీక్ ఒక్కసారైనా ఇవి తినాలి. ఇవి తయారు చేయడం చాలా సింపుల్ అండి, చాలా హెల్దీ అండి. ఆలస్యం ఎందుకు, పదండి. నేను ఇక్కడ బబ్బెర పప్పు పావు కిలో తీసుకున్నాను. దీన్ని నానబెట్టుకున్నాను. వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటే మనం దీన్ని ఆరబెట్టడ మిక్సీ జార్ తీసుకుంటున్నాను.
నేను.
అందులో ఐదు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగానే ధనియాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు వెల్లుల్లి ఒక గడ్డ మొత్తం ఇలా ఒలిచి వేసుకుంటున్నాను పొట్టుతోటే. చిన్న మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తని పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తని పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బబ్బరి పప్పు వేసుకొని మిక్సీలా చేసుకోవాలి. మెత్తటి పేస్ట్లా చేసుకోకూడదు, అక్కడక్కడ పలుకులు అనేటివి ఉండాలి. ఇలా చేసుకుంటే పంటికి తలుగుకుంటూ టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, నేను ఎలా చేసుకున్నానో అలా మొత్తం చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం చేసుకున్నాను. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్ అంత కారం వేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇక్కడ మనం కారం అనేది పచ్చిమిర్చి వేసాం కదా, ఆ పచ్చిమిర్చితో చేసామంటే మనకు ప పసరు పసరు వస్తుంది కాబట్టి ఇలా నేను కొద్దిగా కారం వేసుకున్నాను ఉండి లేనట్టు. సాల్ట్ చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఇందులో మనం చిన్న చిన్న గ్యారెల్లా ఒత్తుకుంటూ వేసుకోవాలి. వడల్లా అయినా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ మిను బబ్బెరపప్పు అనేది జీర్ణక్రియకి, శక్తి ఉత్పత్తి, ఆహారం వంటి పోషకాలు ఇందులో బాగా లభిస్తాయి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు పెట్టడం వల్ల కాళ్ళ ఎముకలు అనేటివి గట్టి పడతాయి. ఇది నెలలో ఒక నాలుగైదు సార్లు అయినా తినాలండి కంపల్సరీ. హెల్త్కి చాలా మంచిది. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి, హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల వేగదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నామంటే చక్కగా వేగిపోతాయి. దీన్ని మనం వట్టిగా అయినా తినచ్చు, టమాటా పచ్చడితో అయినా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. చూడండి, పైన క్రిస్పీగా లోపల ఫ్లఫీగా బాగుంటాయి. టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. చూడండి ఎంత చక్కగా వేగిపోయాయో, లోపల ఎంత బాగు బాగా వచ్చిందో. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీరే వదిలిపెట్టరు, మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching.